హైదరాబాద్లో పై వంతెనలు, అండర్ పాస్లు, సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే అభివృద్ధి పరుగులు పెట్టించబోతున్నారు. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించేందుకు పై వంతెనలు, అండర్ పాస్లు, సొరంగ మార్గాల నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ముఖ్యంగా చూసుకుంటే జిహెచ్ఎంసీ ట్రాఫిక్ పోలీస్ అధికారులతో సమీక్షించారన్నమాట. ఎల్బీ నగర్ కూడలి మాదిరిగా నగరంలో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉన్న కూడళ్లను అభివృద్ధి చేయడంపై అధ్యయనం చేయాలని, నగర రహదారి వ్యవస్థపై ప్రపంచ స్థాయి కన్సల్టెన్సీలతో అధ్యయనం చేయించాలి. రద్దీ నియంత్రణకు సమీపంలోని లా అండ్ ఆర్డర్ పోలీసు సేవలు ఉపయోగించుకోవాలి. hyderabad, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో ట్రాఫిక్ టన్నెల స్థాయిని పెంచాల్సి ఉంటుంది. అందుకోసం 1000 మంది హోంగార్డులను కూడా నియమించుకోండి. ఈ ప్రక్రియ 3 నెలల్లో పూర్తి చేయండి. ట్రాఫిక్ నిబంధనల నియంత్రణకు అన్ని పోలీస్ కమిషనరేట్ అధికారులు, జిహెచ్ఎంసీ కమిషనర్, జోనల్ కమిషనర్లు సమన్వయంతో పనిచేయాలి. నెలకొకసారి తప్పనిసరిగా సమావేశం అవ్వాలి. ఖాళీగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ స్థలాలను ఎంపిక చేసి వీలైనన్ని బహుళ అంతస్తుల పార్కింగ్ కాంప్లెక్స్లు కూడా నిర్మించాలి. నిర్మాణానికి ముందుకు వచ్చే వారికి రాయితీలు ఇద్దాం. విశాలమైన రోడ్లు ఉండేలా దేశంలో ఇతర నగరాల, ప్రపంచ దేశాలు అనుసరిస్తున్న విధానాలను పరిశీలించండి. నగరంలో బహుళ అంతస్తుల అనుమతులు ఇచ్చేందుకు రహదారులు, ట్రాఫిక్ సమస్య దృష్టిలో పెట్టుకోండి అని అధికారులను అయితే సూచించారు. సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి, డీజీపీ రవిగుప్తా, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా hyderabad నగరంలో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, సొరంగాలన్నీ కూడా రాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.